అదే కదా. ఓయ్ కొబ్బరికాయ!
ఉండే పని చూడిపోతుంది.
ఓయ్ ఏంటయ్యా కొబ్బరికాయ ఆగలేదు, నువ్వు ఆగేమే? ఓయ్ ఏం చేస్తున్నావయ్యా?
కొబ్బరికాయ పైకి వెళ్ళింది చూడలా, అంటే నీళ్లు పైన ఉన్నాయని అర్థం.
ముద్ద నష్టపోడా, దొరికిపోయావా దొరికిపోయావా? నువ్వేదో చేస్తావని నీ మాటని మా నాన్న నమ్మి నా పెళ్లి కోసం దాచుంచిన రెండు పెట్ల నెమలి గొలుసుని అమ్మి అక్కడ నుయ్యి తవ్వుతున్నాడు. ఆయన సంగతి వెళ్ళి చెప్తాను నిన్ను.
నన్ను ఏంటంటే
ఛీ, ఇలా ఇవ్వు అబద్ధాలు కూడా.
ఇలా చూడు, ఒకవేళ మీ నాన్న తవ్వే నుయ్యిలో నీళ్లు వచ్చాయి అనుకో, నీ రెండు పెట్ల చైన్తో పాటు తాళి కొనిస్తాను, కట్టుకుంటావా?
ఆ కట్టుకుంటా కట్టుకుంటా, ఉండు, పోలీసులతో చెప్పి నీ చేతికి బేడీలేయిస్తాను. తాళి కడతాడట తాళి, మోసగాడ.
ప్రియమైన సీతాలు, వర్షం వచ్చేలా ఉంది, వర్షం ఆగాక వెళ్ళి కంప్లైంట్ ఇచ్చుకుందాం. వచ్చేలా నుంచో.
ఏంటి వర్షమా? ఏమయ్యా నీ అబద్ధాలకి హద్దుల్లేవా? ఈ మండు టెండలో వాన పడుతుందా నీకు? నీ పక్కకు వచ్చి నుంచుంటే పడే వర్షాన్ని అయ్యగారు రెండు చేతులతో అటుపక్కకు తోసేస్తారా? మోహం చూడు మోహం.
నా మీద పడని వర్షాన్ని ఎలా పక్కకు తోయమంటావు?
మళ్ళీ చెప్పు మళ్ళీ చెప్పు. అటువైపు నుంచున్న నీ మీద వర్షం పడదు, 10 అడుగుల దూరంలో ఉన్న నా మీద వర్షం పడుతుందా? ఇదిగో ఓ బొట్టు వర్షం పడని నీ చేత్తో తాళి కట్టించుకుంటానయ్యా. ఒకవేళ వర్షం పడలేదనుకో, నువ్వికపై నీటి ఓటను చూడ్డం మానేయాలి. ఏంటి?
అలాగే నీ మీద ఒకటి మానేస్తాను.
చూద్దాం.
నా మనవడికి ఉదయం నుంచి నడ్డి పట్టేసింది తల్లే. కూర్చోలేకపోతున్నాడో నిలబడలేకపోతున్నాడో అవస్థ పడుతున్నాడు తల్లే.
ఏంటయ్యా Ranasingam, తాళి కొనడానికి వెళ్ళలేదా? చతికిల బడిలా కూర్చుండిపోయావు. తాళి కొన్నాక నా కాళ్ళకు కడతావా ఏంటి?
తల్లి నీకు దండం పెడతా, ఈ నొప్పి తట్టుకోలేకపోతున్నా, దయచేసి ఈ బట్టలు కొంచెం విడిపిస్తావా?
విడిపిస్తాను విడిపిస్తాను, అందుకే కదా వచ్చాను. కానీ ఓ కండిషన్. ఇదిగో ఇప్పుడు నువ్వు ఎక్కడ చూస్తున్నావు?
నీ చేతిని.
నువ్వు మారవు. ఓయ్ ఇప్పుడు నా మొహం కనిపిస్తుందా? నా మొహం చూసి మాట్లాడు. భూమి అడుగున నీళ్లు ఎక్కడున్నాయో ఎలా కనిపెడుతున్నావు? ఆ రోజు వర్షం పడుతుందని ముందే ఎలా చెప్పావు? గ్యాస్ కొట్టకుండా నిజం చెప్తే నీ పట్టు నేను విడిపిస్తాను.
నీటి చూసేటప్పుడు నా ఒంట్లోంచి ఒక కరెంటు భూమి లోపలికి వెళ్తుంది, భూమి లోపల నుంచి ఒక కరెంటు నా ఒంట్లోకి వస్తుంది. ఇది వంశపారంపర్యంగా తాత మా నాన్న చేయడం వల్ల ఆ విద్య నాకు కూడా అబ్బింది, అంతే.
ఓ అయితే తమరొంట్లో కరెంటుందా?
అయ్యో
తమరిని ముట్టుకుంటే షాక్ కొడుతుందమ్మా. ఏది ఇక్కడ ముట్టుకుంటే కొడుతుందా? ఇక్కడ ముట్టుకుంటే కొడుతుందా? ఏంటయ్యా షాక్ కొట్టలేదు? షాక్ కొట్టకుండా ఎందుకు అరుస్తున్నావు? ఎందుకు అరుస్తున్నావు?
ఓ సేత!
తల్లి, పైడి తల్లి, నువ్వే నయం చేయాలి.
తల్లే, నా మనవడి నొప్పుల్ని నువ్వే పోగొట్టాలి తల్లే.
ఓ
అంతేనయ్యా, అయిపోయింది. ఇదిగో, ఇక మీదైనా అంతా నాకే తెలుసు అని విర్రవీగిపోకుండా అణిగిమణిగి ఉంటావా?
మేడం ఏమన్నారు? ఆ రోజు నువ్వు నడి రోడ్లో నుంచింది నా కోసం కాదో నాకు తెలీదు, కానీ ఈరోజు ఇంత దూరం బండేసుకొని పెట్రోల్ పోసుకొని వచ్చింది మనల్ని చూడ్డానికేగా.
ఓయ్, అసలు నువ్వెప్పటికీ మారవు కదా.
తప్పుగా పెరిగాను, మార్చడానికి మనుషులు లేరు. పెళ్లి చేసుకుని నన్ను దిద్దవే, దయచేసి నన్ను దిద్దవే, ప్లీజ్ నన్ను దిద్దవే.
ఏయ్, ఆ ముసల్దాన్ని మాటిని నేనొచ్చాను చూడు, నన్ను అనాలి.
ఏదో అంటానని వెళ్ళిపోతున్నావు. ఆ రోజు తాళి కొలతలు చూసాం, ఈ రోజు ఒక మెట్టు కిందకి దిగి మెట్టులు కూడా కొలతలు చూసాం. ఇక మండపం చూడటం ఒకటే మిగిలింది, చూసేద్దామా? ఓయ్ సీతాలు,
ఒసేయ్, పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావు చెప్పెలవే.
ఏయ్ సీతాలు నిన్నే.
అంటే కలకాలం ఇక నీలో ఉంటాను.
నమస్కారం బాబు, రండి బాబు, రండి రండి.
నమస్కారం నమస్కారం
స్వామి, ఈ బాబే మన పొలంలో నీటోటను కనిపెట్టినాడు. పేరు Ranasingam.
నమస్కారం.
నాకంతా తెలుసు. పిల్లని కంటికి రెప్పలా చూసుకో. దేవుడు ముడేసేశాడు. మన హక్కుల కోసం పోరాడేవాడు దొరుకుతాడా?
దేవుడు ఆజ్ఞాపిస్తే చేసేయాల్సిందే.
అయితే అలాగే కాని.
అయ్యగారు నన్నెందుకు రమ్మని చెప్పారు?
అది మరి రేట్ లేదు బాబు. మీరు నీటోటను కనిపెట్టినారు కదా, ఆ చోట నుయ్యిని దవ్వి నీరు కంట చూశాం. మొదటి చెమ్ము నీళ్ళు మీకిద్దామని పిలిపించామయ్యా.
కంగ్రాచులేషన్స్.
పర్లేదు పర్లేదు పర్లేదు,
నమస్తే.
వేయండి తల్లి సీతాలో, ఆ నీళ్లు రణసింగానికి ఇయ్యమ్మా. ఎల్లు తల్లి,
చాలా సంతోషం స్వామి, నా కోరిక నెరవేర్చావు, నెరవేర్చావు.
చూసి అమ్మా,
సంతోషం సంతోషం.
బాబు, ఈ నీళ్ళని నూతిలో పోసేసిరా. తల్లి, నువ్వు కూడా వెళ్ళు.
ఇప్పుడు నేనెందుకు చెప్పండి?
వెళ్ళిరా తల్లి, స్వామి చెప్పాడు కదా.
స్వామి చెప్తే వినాలి, వచ్చేయండి, లేదంటే కళ్ళు పోతాయి. నీకో దండేసి మనిద్దరం జంటగా నడుచుకుంటూ వెళ్తే ఇంకా బాగుంటుంది కదా. మీ నాన్నకి ఎందుకు ఆలోచన రాలేదు?
చాలా ముఖ్యం ఇప్పుడు.
సరే చెప్పు, పెళ్ళి ఎప్పుడు పెట్టుకుందాం?
నీ పెళ్ళి నువ్వు ఎప్పుడైనా చేసుకో, అదెందుకు నన్ను అడుగుతున్నావు?
చేసుకోబోయే అమ్మాయినే కదా అడగగలం.
ఏ సీతలు, ఆగు ఆగు. ఏంటలా వదిలేసి వచ్చేసావు?
అవును, నీకోసం ఎంతో మంది అతిలోక సుందరులు పుట్టుంటారుగా, వాళ్ళలో ఒక్కరు కూడా నిన్ను పెళ్లి చేసుకోవడానికి రెడీగా లేరా?
అవన్నీ లవ్ ఫాల్, సైట్ సైడ్లు. మెయిన్గా పెళ్లి చేసుకుని పిల్లల కంటే ఒకటి కావాలిగా.
పళ్ళుడిపోయిన ముసలమ్మలే ఈయన్ని పెళ్లి చేసుకోరట. మేము పళ్ళు ఈయని ఇకిలిస్తూ ఈయన చేత తాళి కట్టించుకోవాలట. దానికి ఇంకెవరినైనా వెతుక్కో.
చేసుకుంటే రణసింగానే చేసుకుంటానని ఏదో ఒక రోజు నువ్వు నా దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తావు చూడు.
చూద్దామా?
చూద్దాం, నేను రెడీ.
ఇలా చూడు, పగటి కళ్ళలు కనడం మానేసి నీళ్లు నూతిలో పోసేసి బుద్ధిగా భద్రంగా ఇంటికెళ్లే పని చూడు, సరేనా?
అయినా పెళ్లికి ముందే మొగుడు మీద ఇంత అక్కరా? నువ్వేం దిగులు పడకు సీతాలు, బావ భద్రంగా ఇంటికి వెళ్తాడు.
నువ్వెలాగోలా తగలడు.
సీతాలు Ranasingam, ఒసే వైఫ్ ఆఫ్ Ranasingam. పోరాడదాం పోరాడదాం
బావా, పోలీసులు వచ్చారు, నువ్వు డీల్ చేస్తావా నన్ను డీల్ చేయమంటావా?
Ranasingam, నీతో మాట్లాడాలి.
చూస్తే భయంగా ఉంది, నువ్వే డీల్ చేసుకో బావా. లే బావా, లే. గోల చేయకండి, అరవకండి, కూర్చోండి.
చెప్పండి.
Ranasingam, వీళ్ళందరినీ మీరు వెళ్ళమని చెప్తారా లేక వెళ్ళగొట్టమంటారా?
ఏంటి సార్ ఇది? మనూరు జనం మనూరు సమస్య కోసం పోరాడుతున్నారు, ఇందులో మీకేంటి ఇబ్బంది?
లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందండి, ప్రజలందరూ ఒకచోట కలిసి ఉండకూడదు.
ఏంటండి ఇది? జనం అంతా కలిసి ఉండాలని చట్టం చెప్తుంది, మీరు కలిసి ఉండకూడదు అంటున్నారు. ఏది నమ్మాలి సార్?
చెప్పేది అర్థం చేసుకోండి
సార్. మీరు అర్థం చేసుకోండి సార్. నీళ్ల కోసం కూడిన జనాన్ని వెళ్ళిపోమంటున్నారు, దానికంటే కలెక్టర్ ఒక్కరు వచ్చారంటే అందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు కదా సార్. ఈ విషయం ఆయనకు చెప్పండి సార్.
దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
పోరాడదాం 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 పోరాడదాం.
వెళ్ళకపోతే మేము యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది.
పోరాడదాం,
దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
పోరాడదాం పోరాడదాం.
ఏంటయ్యా ఇది? మీ ఊరోళ్ళు ఎంత చెప్పినా సరే మాట వినరా? ఇలా టౌన్కి వచ్చి పోరాటం చేస్తున్నారు. ఆ ఊరు వివో నువ్వే కదా, నువ్వేం చెప్పవా?
నేను వివో అని మీరే వీళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలి. సర్టిఫికెట్ ఇచ్చే పని మాత్రం లేదనుకోండి, ఈ ఊళ్ళో ఒక్కడు మర్యాద ఇవ్వండి నాకు.
నీకు ఇప్పుడు మర్యాద ముఖ్యమా?
మరి మర్యాద లేకుండా మనిషి బతకగలడా?
నువ్వు ఆ ఊరు ఇన్స్పెక్టర్వే కదా, ఇంతమంది గుమ్మికూడే వరకు ఏం బీగుతున్నావు?
సార్, మాకే తెలియకుండా తెల్లారేసరికి ఇంతమందిని పోగు చేశారు సార్.
తెలియదని చెప్పడానికి ఇన్స్పెక్టర్ అయ్యావా?
వరకు పోరాడదాం,
పోరాడదాం,
నేను ఎక్కడికి రానా?
పోరాడదాం
పోరాడదాం పోరాడదాం.
వచ్చినట్టుగా లేదే.
నా కోసం వచ్చింది. పోరాడదాం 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 పోరాడదాం.
నీళ్లు దొరికే వరకు పోరాడదాం.
పోరాడదాం పోరాడదాం.
నీళ్లు దొరికే వరకు పోరాడదాం.
పోరాడదాం పోరాడదాం.
నీళ్లు దొరికే వరకు పోరాడదాం.
పోరాడదాం పోరాడదాం. అన్న కొంచెం పర్సనల్ పోరాటంలో ఉన్నాను, నువ్వేం పట్టించుకోకరా.
ఇందుకే వెనక చోటు రిజర్వ్ చేసి ఉంచావా? కానీరా.
నీళ్లు దొరికే వరకు పోరాడదాం పోరాడదాం పోరాడదాం.
పోరాడదాం, పోరాడదాం,
నీళ్లు దొరికే వరకు పోరాడదాం, నీళ్లు దొరికే వరకు పోరాడదాం.
పోరాడదాం, పోరాడదాం,
నాతో మాట్లాడినట్టు వాళ్ళతో నోటుకొచ్చినట్టు మాట్లాడేవనుకో, నిన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్లి బొక్కలో పడేస్తారు.
ఇంతమంది ఉన్నా కూడా నీ బావు గురించి ఆలోచించి కంగారు పడుతున్నావు చూడు, అది నువ్వు. ఒకవేళ నన్ను పట్టుకుపోయినా నాకు జామీన్ ఇవ్వడానికి నువ్వు రావు.
నమస్కారం సార్, నేను బతిమిలాడాను, మాట వినటం లేదు.
పోరాడదాం, పోరాడదాం. నమస్కారం సార్.
నమస్కారం. నేను డైరెక్ట్గా రావాలని చెప్పారట.
సార్, మేము మీ ఆఫీస్కి వచ్చి ఇచ్చే పిటిషన్లు మీకు అందుతున్నాయో లేదో నాకు తెలియదు సార్. అందుకే పోరాటం చేసి మిమ్మల్ని ఇక్కడికి రప్పించాల్సి వచ్చింది. క్షమించండి సార్.
మీ పేరు?
Ranasingam.
Ranasingam, డైరెక్ట్గా రావడం నాకు పెద్ద పనేం కాదు. అఫ్కోర్స్ నా ఉద్యోగం అదే, మీ అవసరాల్ని మీ సమస్యల్ని అర్థం చేసుకుని వాటిని ప్రభుత్వానికి తెలియజేయడం. కానీ నన్ను మీలో ఒకటిగా చూడడం మానేసి గవర్నమెంట్ మనిషిగా చూస్తున్నారు, అదే problem. Of course problem is everywhere around the world. Let us come to the point. ఇప్పుడు మీరు ఈ పోరాటాన్ని వదులుకోవాలంటే నేనేం చేయాలి?
నీళ్లు కావాలి సార్.
రణసింగం, వర్షం పడడం, పంటలు పండడం ఇవన్నీ ప్రకృతికి సంబంధించినవి. ఇందులో గవర్నమెంట్కి పిటిషన్ ఇవ్వడం ద్వారా ఏం జరుగుతుందంటారు?
కలెక్టర్ సార్ క్షమించాలి, మీరు ఈ కాలువల్ని ఏటిగట్లని శుభ్రం చేసి పట్టిసీమ, పోలవరం లాంటి ప్రాజెక్టులు తీసుకొస్తే